simharashi వారికి జులై ఎనిమిది మంగళవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. రేపటి రోజున జరిగేటువంటి దిన ఫలితాల గురించి, అలాగే రేపటి రోజున ముగ్గురు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. మరి ఆ వ్యక్తులు ఎవరు, మీకు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో మీకు ముందుగానే తెలిస్తే ఆశ్చర్యంతో మీ నోట మాట రాదండి. మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు చూడని అద్భుతమైన మార్పులు సంభవించబోతున్నాయి. ఈ మార్పులు మిమ్మల్ని ఊహించని శిఖరాలకు తీసుకెళ్తాయి. కానీ కాస్త మెలకువగా ఉండాలి. అలాగే ఈ యొక్క simharashi వారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఈ పూర్తి అంశాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఈ యొక్క simharashi వారి మనస్తత్వం సముద్రం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ఆలోచనలు, ఎన్నో భావోద్వేగాలు ఉంటాయండి. మీరు ఓర్పుకు, సహనానికి మారుపేరుగా ఉంటారనమాట. ఎవరు భరించలేని కష్టాలను మీరు చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో భరిస్తారు. కానీ మీ సహనానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుందన్నమాట. ఆ హద్దు దాటితే ప్రళయమే సృష్టిస్తారు. ఈ యొక్క simharashi వారికి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారండి. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క simharashi వారు ఎప్పుడు ఇతరుల వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులు, కానీ వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అసలు కోరుకునే వ్యక్తులు కారనమాట. మీరు చాలా మంచి మనసు కలిగిన వారు, కానీ మీ చుట్టూ ఉన్న వారందరూ అలా ఉండరు. మీ ఎదుగుదలను ఉంటే అంటే మీరు ఎదుగుతూ ఉంటే మిమ్మల్ని కిందికి లాగాలని చూసేవారు ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఉన్న వారందరూ నక్క లాంటి ఆలోచనలను చేస్తూ ఉంటారనమాట. మీ వ్యక్తిగత విషయాలను వారితో పంచుకోవద్దు. మీ జీవితంలో ఎదగడానికి మీ భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు తప్ప ఎవరిని మరెవరిని నమ్మకపోవడమే మంచిది. ఈ రాశి వారికి ఉన్న ఒక గొప్ప గుణం అలాగే ఒక బలహీనత ఏమిటంటే ఇతరులను నమ్మినంతగా మిమ్మల్ని మీరు నమ్మరు. పక్కవారి మీద చూపే నమ్మకంతో సగం మీ మీద పెట్టుకున్న మీరు సాధించలేనిది ఏది ఉండదన్నమాట. రేపటి రోజున తప్పకుండా ఈ ఒక్క విషయాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అద్భుతాలనేది చూస్తారండి. మీరు మీ మీద నమ్మకం ఉంచకపోవడం వల్ల ఎన్నోసార్లు గెలుపు అంచుల వరకు వెనక్కి వెళ్ళి తగ్గారు. మీ ప్రతిభను, మీ శక్తిని మీరే తక్కువ అంచనా వేసుకొని ఎన్నో అవకాశాలను వదులుకున్నారు. కానీ ఇప్పుడు గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారబోతుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేయబోతుంది. గతంలో మిమ్మల్ని మాటలతో గాయపరిచిన ముగ్గురు వ్యక్తులు మీ కష్టకాలంలో మీ చేయి వదిలిన ఇద్దరు అంటే ఆ ముగ్గురు వ్యక్తులు తిరిగి మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తారు. మీ ముందు నిలబడి చేతులు జోడించి క్షమించమని అడగబోతున్నారు. వారి నాటకాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇది మీ విజయానికి మొదటి సంకేతం. కానీ వారిని నమ్మొద్దండి. ఈ ఇద్దరు వ్యక్తులు బంధువులలో ఒకరు కావచ్చు, లేదా ప్రాణంగా నమ్మినటువంటి స్నేహితులలో ఒకరు కావచ్చు. వారి ముఖంలో పశ్చాత్తాపం నటించిన వారి మనసులో మాత్రం మీ ఎదుగుదలను చూసి ఓర్వలేనితనం ఉంటుందన్నమాట. వారిని మళ్ళీ మీ దగ్గరకు చేరదీస్తే పాలు పోసి పామును పెంచినట్లే అవుతుంది.
అలాగే మీరు రేపటి రోజున కనీసం వంద కేజీల మిఠాయిలను పంచిపట్టేటంత గొప్ప శుభవార్త వినబోతున్నారండి. ఇది మీ ఉద్యోగం ప్రమోషన్ కావచ్చు, మీ వ్యాపారంలో ఊహించని లాభం కావచ్చు, లేదా మీ పిల్లల పెళ్లి సంబంధం కావచ్చు, ఖాయం అవ్వడం కావచ్చు. ఈ ఆనందకరమైనటువంటి సంఘటన ఇంట్లో పండగ వాతావరణాన్ని తీసుకువస్తుంది. ఈ శుభవార్త విన్న తర్వాత మీరు ఆనందంతో తేలిపోతారండి. కానీ మీ చుట్టూ ఉన్న శత్రువులు, మీ మంచి కోరని వారు కుట్రలు పన్నడం మొదలు పెడతారు. మీ ఆనందాన్ని వారు చూసి ఓర్వలేక కుళ్ళు కుతంత్రాలు మొదలు పెడతారు. అందుకే మీ సంతోషాన్ని, మీ ప్రణాళికను అందరితో పంచుకోవద్దు. ఈ యొక్క సింహరాశి వారు ఓర్పు సహనం కలిగిన వారే అయినా కొన్నిసార్లు మీ కోపం మిమ్మల్ని నష్టపరుస్తుంది. ఎప్పుడైతే మీరు ఓర్పును కోల్పోతారో అప్పుడు ప్రళయంలో విరుచుకుపడతారనమాట. ఆ సమయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు మీకు వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తొలగిపోయేటువంటి సమయం ఆసన్నమైనది. మీకు రావాల్సినటువంటి డబ్బులు అనుకోని రీతిలో మీ చేతికి అందుతాయన్నమాట. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కబోతుందండి. లక్ష్మీదేవి కటాక్షం మీ మీద ప్రసరించబోతుంది. మీరు ఏదైనా సాధించాలని బలంగా అనుకుంటే దాన్ని సాధించే వరకు విశ్రమించరు. ఇది మీ నైజం. కానీ కొన్నిసార్లు పక్కవారి మాటలు విని మీ మీద మీకే అనుమానం పెంచుకొని వెనకడుగు వేస్తారనమాట. ఇకపై ఆ తప్పు చేయకండి. మీ అంతరాత్మ ఏం చెప్తే అదే చేయండి. విజయం మీదే. దైవారాధన చేయడం అనేది మీకు కొండంత అండగా నిలుస్తుందన్నమాట. ముఖ్యంగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ స్వామి వారికి ఐదు నిమ్మకాయలతో పూజ చేయించి వాటిని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై ఉన్న సకల నరదోషాలు, పీడలు తొలగిపోతాయి. పరిహారం చాలా చిన్నది అనిపించినా కూడా దాని ప్రభావం చాలా శక్తివంతమైనది. ఇది మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులను రాకుండా అడ్డుకుంటుంది, సానుకూల వాతావరణాన్ని నింపుతుంది. మీ పనులకు ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి అన్ని శుభాలే జరుగుతాయి. ఇక నుంచి మీరు మీ మీద నమ్మకం ఉంచడం ప్రారంభించాలి. ఇది నేను ఇది చేయగలను, నేను ఇది సాధించగలను అనే నమ్మకంతో ముందుకు సాగండి. మీలో ఉన్న శక్తిని, మీరు ఉన్న ప్రతిభను గుర్తించాలి మీరే. ఇతరులు గుర్తించే వరకు వేచి చూడవద్దు. మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసిన సందర్భాలు మీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఆ అనుభవాలు మిమ్మల్ని మరింత రాటుదాల్చాయన్నమాట. కానీ మీలో ఉన్న అతి మంచితనం చంపలేదు, అది మీ గొప్పతనం. కానీ ఇకనైనా సరే గుడ్డిగా ఎవరిని నమ్మకండి. మీ జీవితంలోకి తిరిగి వస్తున్నటువంటి ఆ ముగ్గురు వ్యక్తుల విషయంలో చాలా కఠినంగా వ్యవహరించండి. వారు ఎంత బ్రతిమలాడినా, ఎంత ప్రాధేయపడినా వారిని మీ జీవితంలోకి మళ్ళీ స్థానం ఇవ్వకండి. ఒక్కసారి మిమ్మల్ని మోసం చేసిన వారికి మళ్ళీ అవకాశం ఇవ్వడం అవివేకమవుతుంది. ఇక రేపటి రోజున మీరు ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలన్నా ఇదే సరైనటువంటి సమయం. అది వ్యాపారం అవ్వచ్చు, విద్యార్థులు కొత్త కోర్సులో చేరడం, ఇలా కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడం కావచ్చు. మీరు ప్రారంభించే ప్రతి పనిలోనూ దైవానుగ్రహం మీకు తోడుగా ఉంటుందండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. విజయం ఇన్ని రోజులు ఎదుర్కొన్న అవమానాలు, మీకు జరిగిన అన్యాయాలు అన్నీ కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో వారే మీ దగ్గరకు వచ్చి సలహాలు అడిగే రోజులు రాబోతున్నాయి.
కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఇప్పుడు మీ సమయం మొదలైంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో కాస్త సమయం గడపండి. ఇప్పటి వరకు ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు, అపార్థాలన్నీ తొలగిపోతాయన్నమాట. మీ మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. మీ సంతోషం వెల్లివిరుస్తుంది. పిల్లల చదువు విషయంలో మీరు పడుతున్నటువంటి ఆందోళన అవసరం లేదు. వారి చదువులో చక్కగా రాణిస్తారు. మంచి మార్కులతో ఉత్తీర్ణ ఉత్తీర్ణులు అవుతారు. వారి భవిష్యత్తు గురించి మీరు కనల కలల కన్నా అన్నీ నెరవేరుతాయి. వారు మీ పేరు నిలబెడతారు. ఈ యొక్క సింహరాశి వారు మరో లక్షణం కలిగి ఉంటారండి. మీ విషయాలను ఎవరితోనూ పంచుకోరు. ఇది మంచి లక్షణమే, కానీ కొన్నిసార్లు మీ బాధను కూడా మీలోనే దాచుకుంటారు. అలా కాకుండా మీకు అత్యంత నమ్మకమైనటువంటి తల్లిదండ్రులతో లేదా జీవిత భాగస్వామితో మీ కష్ట సుఖాలు పంచుకోండి. ఆరోగ్యపరంగా కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటే శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. యోగా, ధ్యానం మీ దినచర్యలో భాగం చేసుకోండి. ఇది మీకు మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. మీరు ఎవరికైనా సహాయం చేయాలని అనుకుంటే అది మీ శక్తికి మించి చేయవద్దు. ముఖ్యంగా డబ్బు విషయంలో ఇది పెద్ద మొత్తం అప్పుగా ఇవ్వడం వంటివి చేయకండి. ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కష్టం అవ్వచ్చు. దానివల్ల బంధాలు, బంధుత్వాలు దెబ్బతినే అవకాశం తప్పకుండా ఉంటుంది. ఎవరైతే మిమ్మల్ని వేస్ట్ అని అన్నారో, పనికిరాని వారు అని అన్నారో, మీ వల్ల ఏమీ కాదని హేళన చేశారో వారందరి నోళ్ళు మూయించే సమయం వచ్చింది. మీ విజయం వారికి సమాధానం చెప్పాలి. మాటలతో కాకుండా మీ చేతలతో, మీ విజయంతో వారికి బుద్ధి చెప్పండి. మీరు చాలా ఏళ్ళుగా ఒక ఇంటిని కొనాలని లేదా కట్టుకోవాలని కలలు కంటున్నారు. ఆ కల నెరవేరే సమయం చాలా దగ్గరలోనే ఉంది. భూమికి సంబంధించినటువంటి కొనుగోలు, అమ్మకాలు మీరు ఇప్పుడు బాగా కలిసి వస్తాయండి. ఈ విషయంలో మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు. ప్రతిరోజు ఉదయం లేవగానే ఆ పరమేశ్వరుడిని, శివుడిని తలుచుకొని మీ పనులు మొదలు పెట్టండి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకుంటూ ఉండండి. ఇది మీకు ఒక కవచంలో ఉండి మిమ్మల్ని అన్ని ఆపదల నుండి కాపాడుతుంది. మీరు చేసే ప్రతి పనిని పూర్తిగా శ్రద్ధతో, ఏకాగ్రతతో చేయండి. మీలో ఉన్న బద్ధకాన్ని, అంటే వాయిదా వేసే గుణాన్ని పూర్తిగా వదిలివేయండి. ఈరోజు చేయవలసినటువంటి పనిని ఈరోజే చేయండి. విజయం మీ వెన్నంటే ఉంటుంది. గతంలో మీకు జరిగిన నష్టాలకు, బాధలకు చింతించవద్దు. గడిచిపోయిన దాని గురించి ఆలోచిస్తూ మీ విలువైన సమయాన్ని వృధా చేయకండి. వర్తమానంలో జీవించండి. భవిష్యత్ గురించి గొప్ప ప్రణాళికలు వేసుకోండి. వాటిని ఆచరణలో ఆచరణలో పెట్టండి. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండడం అనేది మీ నైజం. ఆ మంచి గుణాన్ని ఎప్పుడు వదులుకోవద్దు. మీ విజయం మీ తలకెక్కకుండా చూసుకోండి. అప్పుడే మీకు విజయం మీ దగ్గర శాశ్వతంగా ఉంటుందన్నమాట. రేపటి రోజున ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త అందబోతుంది. ఈ వార్త మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీ తలుపు తట్టబోతుంది. దాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. మీ ప్రేమను మీ ఇంట్లో వాళ్ళు అంగీకరించే అవకాశాలు ఉన్నాయి. పెళ్ళి అంటే పెళ్ళి అవకాశాలు ఎక్కువగా వస్తున్న వస్తాయన్నమాట.
పెళ్లి చేసు పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త కొత్త పద్ధతులను, కొత్త టెక్నాలజీని మీ వ్యాపారంలో ప్రవేశపెట్టండి. కాలానికి తగ్గట్లుగా మారకపోతే మనం వెనకబడిపోతాం. కాబట్టి మీ వ్యాపారంలో కొన్ని మార్పులు తీసుకొని రండి. లాభాలు రెట్టింపు అవుతాయి. విద్యార్థులు తమ భవిష్యత్తు గురించి స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలన్నమాట. రేపటి రోజున తప్పకుండా శివారాధన చేసుకోండి. అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. హనుమంతుని గుడికి వెళ్ళి హనుమంతుని దర్శించుకుంటే మీకు సకల శుభాలు కలుగుతాయి. మిమ్మల్ని ముందుగా మీరు నమ్మండి. కష్టపడి పని చేయండి. దైవాన్ని స్మరించండి. కష్టపడి పని చేస్తే అప్పుడు విజయం మీదే అవుతుంది. రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అలాగే లక్ష్మి లక్ష్మీ నరసింహ స్వామి వారిని కూడా ఆరాధించడం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుందండి. మీకున్నటువంటి పీడ తప్పకుండా తొలగిపోతుంది. చూశారు కదండి, simharashi వారికి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.